Welcome to N45 news. Vizianagaram జిల్లా కేంద్రమైన విజయనగరంలో ఉన్న తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చిన్న పిల్లలకు గుండె శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించామని ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ కె తిరుమల ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు సోమవారం ఆసుపత్రిలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఆసుపత్రిలో పెద్దవారికి మాత్రమే గుండె శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని, ప్రస్తుతం 10 ఏళ్లలోపు చిన్నపిల్లలకు కూడా ఆధునిక పరిజ్ఞానంతో కుట్టు కోత లేకుండా గుండె శస్త్రచికిత్సను నిర్వహిస్తామని తెలిపారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ అశోక్ రాజు ఆధ్వర్యంలో ఇటీవల జిల్లాలోని మెంటాడ మండలానికి చెందిన సబ్బిశెట్టి శ్రావణి, గరివిడి మండలానికి చెందిన దాక్షాయిని అనే ఇద్దరు బాలికలకు ఆధునిక డివైఎస్ క్లోజర్ ప్రొసీజర్ ద్వారా విజయవంతంగా గుండె శస్త్రచికిత్సలు నిర్వహించడం జరిగిందన్నారు. 10 ఏళ్లలోపు వయసు కలిగిన మీరు శస్త్రచికిత్స జరిగిన కేవలం 2 రోజుల్లో కోలుకొని నడవటం జరిగిందన్నారు. సాధారణంగా హార్ట్ సర్జరీ జరిగిన పిమ్మట సంవత్సరం వరకు ఎవరూ కోలుకోలేరని, ఇప్పుడు కొత్త విధానం ద్వారా కేవలం 2 రోజుల్లో మనిషి కోలుకొని నడవటం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, ఆరోగ్యశ్రీలో కూడా చిన్నపిల్లలు గుండె శస్త్రచికిత్సల వైద్య సౌకర్యం ఉందన్నారు. విలేకరుల సమావేశంలో కార్డియాలజిస్ట్ డాక్టర్ అశోక్ రాజు, డాక్టర్ మహేశ్వరరావు, ఆసుపత్రి centre head Padmakumari, doctor PSV Ramarao, cardiologist doctor Sarath Kumar Patro, doctor B Ravi Kishore తదితరులు పాల్గొన్నారు.
లేటెస్ట్గా మన అశోక్ రాజ్ గారు paediatric cardiology, Madras medical machine అంటే వెరీ వెరీ ఫేమస్ అన్నమాట. చెన్నైలో ఎవరిని అడిగినా చెప్తారు, హార్ట్కి Madras medical mission very famous. Doctor గారు పీడియాట్రిక్ కార్డియాలజీ చేసి వచ్చారు. So that he can cater all these three districts pediatric సర్జరీకి. మన ఈ ఆయన అన్నట్టు నార్త్ కోస్ట్ మొత్తం ఎక్సెప్ట్ ఏంటంటే తిరుపతి ప్లస్ హైదరాబాద్ తప్ప ఇంకెక్కడా లేదు. మనకి ఎవరు వచ్చి క్యాంపులు చేసి ఎక్కడి నుంచో ఏదో కంట్రీ నుంచి వచ్చి చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే కాకుండా ఈయన కంటిన్యూస్గా మన ఆధ్వర్యంలోనే ఉంటారు. మనకి ఏమాత్రం సమస్యలు వచ్చినా కూడా ఫాలో అప్ కూడా మనకి ఇస్తారు. అందువల్ల ఏంటంటే మన ముగ్గురు కార్డియాలజిస్ట్ టీం ఉన్నారు ఇంటర్వెన్షన్ చేసేవాళ్ళు. ఆరోగ్యశ్రీలో కూడా ఉందండి. ఎందువల్ల అంటే మనం ఎవరికి మనీ కూడా పెట్టకుండా మనకి బెనిఫిషరీకి మనం సర్వీస్ చేయగలం.
ఫిఫ్త్ ఫ్లోర్.
ఈ విధంగా ఏంటంటే మేము పత్రికా ముఖంగా చెప్పుకునేది ఏంటంటే మీకు ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోండి నీడీ పీపుల్కి.
ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాను.
యూజువల్గా ఏంటంటే పాతకాలం నాడు చెస్ట్ ఓపెన్ చేసి చిన్న బేబీకి మీకు ఇమాజిన్ చేసుకోవచ్చు, ఆ పెయిన్ తట్టుకుని బయట రావడం చాలా రిస్కీ అనమాట, సర్జరీ రిస్కీ.
అలాగా
అది కాకుండా మినిమల్ ఇన్వేజివ్గా మన లాప్రోస్కోప్ చేసినట్టు ఏం లేకుండా లోపల నుంచి పంపించేసి బెలూన్
ఫిఫ్త్ ఫ్లోర్కి రా. Fifth floor. ఫోర్త్కి రమ్మను. ఫోర్త్.
హోల్ని క్లోజ్ చేయడం చాలా చాలా ఈజీ. తర్వాత టెక్నికల్లీ స్కిల్ఫుల్. తర్వాత సెకండ్ డేనే మన బేబీ పాలు తాగటానికి కూడా నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
కవాట నుంచి వచ్చే మేజర్ వాల్వ్ అంటే ఆ రైట్ సైడ్ హార్ట్ నుంచి ఊపిరితిత్తులకు వెళ్ళే బ్లడ్కి మధ్యన ఒక కవాటం ఉంటుంది. ఆ కవాటం మొత్తం పుట్టుకతోనే బాగా దగ్గర అయిపోయి చాలా బాగా సన్నంగా అయిపోయి అందులో అవుట్ ఫ్లో లేదండి. అంటే రైట్ సైడ్ నుంచి లంగ్స్కి వెళ్ళే బ్లడ్ వెళ్ళే కవాటం బాగా గట్టిగా అయిపోవడం వల్ల అసలు ఫ్లో లేకుండా అయిపోయింది. సో ఈ పాప వచ్చేసి మా దగ్గరికి 3 రోజుల ముందు అంటే సుమారు మంగళవారం వచ్చింది గుండె నొప్పితో. సో అప్పుడప్పుడు నడుస్తున్నప్పుడు ఆడుకున్నప్పుడు పాపకి గుండె నొప్పి వస్తుందని వాళ్ళ అమ్మ నాన్నగారు తీసుకొచ్చారు. సో మేము చూస్తే ఆ వాల్వ్ చాలా టైట్గా ఉందని ఇమ్మీడియట్గా పాపని అడ్మిట్ చేసి మూడో రోజు అంటే అడ్మిట్ చేయని వెంటనే మనం ఆరోగ్యశ్రీ అప్లై చేసి మూడో రోజున పాపకి ఒక బెలూన్ పెట్టి ఆ వాల్వ్ని మొత్తం ఓపెన్ చేసిన తర్వాత ఆ ఏదైతే ఆ కవాటా టైట్గా ఉందో అది మొత్తం రిలీజ్ అయింది అనమాట. దాని తర్వాత ఇప్పుడు మొత్తం కవాటా నుంచి వచ్చే ఫ్లో చాలా లామినార్గా ఉంది, అంటే చాలా నీట్గా బయటికి ఫ్లో అవుతుంది. సో ఇక నుంచి ఈ పాప రెగ్యులర్గా మాకు ఫాలో అప్లో ఉంటే సరిపోతుంది. అండ్ చేసిన ప్రొసీజర్ చేసిన రెండో రోజుకి పాప డిశ్చార్జ్ రెడీ అయి ఉంది. అండ్ 2 రోజుల్లో మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతుంది. సరే. అండ్ ఈవిడ రెండో పాప అండి. ఈ పాప పేరు ద్రాక్ష. ద్రాక్షకు వచ్చేసి 13 సంవత్సరాలు. అండ్ ఈ పాపకి పుట్టినప్పుడే హార్ట్లో హోల్ ఉందని పుట్టినప్పటి నుంచే చిన్న మేజర్ పైన 2 ఛాంబర్స్ మధ్యన ఒక పెద్ద హోల్ ఉంది. ఐడియల్గా అయితే ఇంతకుముందు ఒకప్పుడు ఆ హోల్ ఓన్లీ సర్జరీ చేసేవారు, అంటే ఓపెన్ హార్ట్ చేసి మొత్తం ఓపెన్ చేసి హార్ట్ ఆపి ఆ హార్ట్లో ఉన్న హోల్ మొత్తం క్లోజ్ చేసి మళ్ళీ బోన్కి మొత్తం వైర్లు వేసి ఫిక్స్ చేసి మొత్తం మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. హార్ట్ని రీస్టార్ట్ చేసి పైన మొత్తం సూచర్స్ వేసి అప్పుడు పేషెంట్ డిశ్చార్జ్ చేస్తారు. ఇది చేయనందుకు సుమారు 8 నుంచి 10 గంటల సర్జరీ టైము. అండ్ అయిపోయిన తర్వాత మినిమం 12 రోజుల వరకు హాస్పిటల్లో ఉండాలి, ఎందుకంటే సూచర్స్ రిమూవ్ చేయాలి, ఆ బోన్ అతుక్కోవాలి. అండ్ 3 నెలల వరకు పాపకు నొప్పి ఉంటుంది చాలా, అంటే పోస్ట్ ప్రొసీజర్ పెయిన్ చాలా ఉంటుంది. అండ్ అట్లీస్ట్ 1 ఇయర్ పడుతుంది కంప్లీట్గా నార్మల్ అవ్వడానికి. బట్ మేమేమో ఈ పాపని ఎవాల్యుయేట్ చేసి జస్ట్ ఒక చిన్న సూది పెట్టి మనం ఒక వైర్ పంపించి ఒక ట్యూబ్ పంపించి ట్యూబ్లోంచి ఒక ప్లగ్ పెట్టి అవతల పక్క ఒక డిస్క్ యువతల పక్క ఒక డిస్క్ ఉన్న ఒక ప్లగ్ పెట్టి క్లోజ్ చేసాం. అండ్ ఆ రోజు సాయంత్రానికే ఇమీడియట్ గా వార్డు షిఫ్ట్ చేయడం జరిగింది. విత్ ఇన్ 3-4 అవర్స్ లో హ్యాపీగా అన్ని శుభ్రంగా తింటది. అండ్ 2 రోజులకే ఈ పాప డిశ్చార్జ్ అవుతుంది. ఇది.